అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబానా, ఎక్కడున్నావు, ఏంది మన సిల్వర్ స్టార్ అనుకుంటున్నా? మన సిల్వర్ స్టార్ తీసుకొచ్చినాం హైదరాబాద్కి. చెప్పినాక మొత్తం వర్క్ ఇన్ ప్రాసెస్. ఇవాళ పని అయితే చేపిస్తున్నాం. మొత్తం అన్న చేస్తుండు. ఇక్కడ సంతోష్ నగర్, కొత్త ఏరియా అదే?
బాలాపూర్.
బాలాపూర్ ఏరియా మొత్తం మన కార్ వర్క్ చేపిస్తున్నాం. చూసేగా మొత్తం ఆ పెండర్ గిండర్ అంతా, మన పిల్లర్ అంతా వర్క్ అయిపోతుంది. బట్ పోతే వీడియోలకైతే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ ఆదిబట్ల నుండి Maruti Ritz VDI model, 2009 model, diesel version. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, AC chilled ఉంది, టోటల్ కంపెనీ పెయింట్. బట్ పోతే 2-3 పీస్ టచ్ అప్స్ అయినాయి, ఓకేనా? బట్ పోతే టైర్ నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, 25+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ అన్న 1,25,000 చెప్పారు. మనం 1,12,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,12,000లో తగ్గింపు ఉంది. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం ఎక్కడ ఉన్నా వీడియోలు మాత్రం అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి అన్న. కార్ పని కోసం వచ్చినా, ఎక్కడికి పోయినా వీడియోలు అయితే రోజుకి నాలుగు ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. మన మీద నమ్మకంతో సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఫాలో అవుతాం కాబట్టి డైలీ పెడుతుంటాం, రోజు సోల్డ్ అవుతూనే ఉంటాయి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. చూసిగా కార్ అయితే మొత్తం వర్క్ నడుస్తుంది. చేపించుకొని మళ్ళీ తీసుకుని వస్తా సూర్యాపేటకి. ఉంటా, రైట్. బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్ అన్న. Maruti Ritz VDI model, 2009 diesel version. ఈ కార్ని మనకు హైదరాబాద్ ఆదిబట్ల నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, 3-4 piece touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, అపోలో సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే దీని ఇన్సూరెన్స్ కూడా 1 ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే మైలేజ్ కూడా 25+ మైలేజ్ వస్తుంటున్నారు. Maruti Swift Ritz VDI model, 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? Power steering, all power windows, recently oil servicing, general servicing కూడా చేయించారు. కూల్ అండ్ ఇంజన్ ఆయిల్ మొత్తం సర్వీసింగ్ మొత్తం చేయించారు. న్యూ అపోలో టైర్స్ ఉన్నాయి అన్న, నాలుగు నాలుగు అపోలో టైర్స్ ఉన్నాయి. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఓకేనా? బట్ మొత్తం 25+ మైలేజ్ వస్తుంటున్నారు. రీడింగ్ వచ్చేసి 85,000 kilometres reading తిరిగింది. ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ 1,25,000 చెప్పారు. మనమైతే 1,12,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 1,12,000లో తగ్గింపు ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, న్యూ అపోలో టైర్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ ఆదిబట్లలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Maruti Ritz VDI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, అపోలో సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇన్సూరెన్స్ 1 ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసుకోండి అన్న, లేకుంటే లేదు. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1.5 lakh లో బడ్జెట్ కార్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న.